ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. 36, 38, 35 వార్డులకు సంబంధించి వై నీడ్స్ ఏపీ జగన్ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ కౌన్సిలర్ గుడ్లూరు మాల్యాద్రి, మాజీ కౌన్సిలర్ చిన్న పుల్లయ్య, నెల్లూరు జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు Kamaraju, Andhra Pradesh YSRCP state trade union secretary Kundurthi Srinivasulu, YSRCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం గతంలో ఈ గవర్నమెంట్ స్కూళ్ళన్నీ ఎత్తేసేయాలని చూశాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయన స్కూళ్ళు ఉన్నాయి, నారాయణ స్కూలు, చైతన్య స్కూల్స్, ఇవన్నీ మూసేస్తే ఇక్కడ పిల్లకాయలందరూ కూడా అక్కడ చేరితే వాళ్ళకి ఆదాయం కదా, లక్షలు లక్షలు పిల్లల దగ్గర దోచుకోవాలనే ఆలోచనతోటి ఈ గవర్నమెంట్ స్కూల్ని మూసేయాలనే ఆలోచన చేశారనేది మీరు అందరూ కూడా గుర్తించాలా. ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత ఈ స్కూల్స్ అన్నింటినీ కూడా రిపేర్ చేయించి, గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎప్పుడో మన కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళ స్కూల్ చూడు ఎంత బాగుంది ఎంత బాగుంది అనే అడిగేవాళ్ళు. ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్ చూడండి, టైల్స్, అదేవిధంగా బాత్రూమ్స్, ఇవన్నీ కూడా ఎంత ఇదిగా చేశారో మీరందరూ కూడా గుర్తించాలని మీ అందరిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా హాస్పిటల్ ఈరోజు 1,30,00,000 తోటి ఈరోజు హాస్పిటల్ పూర్తి నిర్మాణం పూర్తయింది. రేపు జనవరిలో అది ప్రారంభం అవుతుంది. ఆ హాస్పిటల్ దగ్గరగా వస్తే ప్రతి నిత్యం 24 అవర్స్ హాస్పిటల్ తీసే ఉంటది. ప్రతి పేదవాడు వైద్యం ఇక్కడ చేయించుకోవచ్చు. అదేవిధంగా ప్రతిదీ ఈ గవర్నమెంట్ పేదవాడికి అనుగుణంగా చేస్తుందని గుర్తించి రేపు రాబోయే మార్చి ఎలక్షన్లో మన జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపించుకోవాలా, అదేవిధంగా మన నాయకుడు ప్రతాపన్ని మనం గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక్కసారి తప్పిదం చేయగాకండి. తప్పిదం చేస్తే మన రాష్ట్రం మనం ఆర్థిక ఇబ్బందులు పడతాం. కాబట్టి మీరందరూ కూడా మరొకసారి ఆలోచించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని అక్క చెల్లెమ్మలందరినీ అన్నలందరినీ కూడా మేము కోరుకుంటూ.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.